లాస్ట్ సెక్షన్లో వీళ్ళు అనమాట వచ్చిండ్రు. వీళ్ళు సార్ ప్లాన్ చెప్పాను, ప్లాన్ సార్ మేడం మీరు ఏం చేస్తారన్న. సార్ నేను స్కూల్లో ఆయమ్మని అన్నది. ఇంకా ఆయమ్మకు పెద్దగా ప్లాన్ ఏం చెప్తాలే ఈ ఎంత అని చెప్పేసి సింపుల్గా ఏం చెప్పినంటే, ఇది వెస్టీజ్ కంపెనీ, మన ఇండియన్ కంపెనీ, కొన్ని ప్రోడక్ట్లు ఉంటాయి దీంట్లో, కొన్ని తీసుకొని వాడండి, ఒక 1000 1500కు సబ్బు పేస్ట్ సర్ఫ్ అని అంతే చెప్పాక ఏం చెప్పలే. సరే సార్ అన్నది. ఆధార్ కార్డు ఇచ్చింది, ఎమ్మటి ఐడి కొట్టినాం, ప్రోడక్ట్ తీసుకొని పోయింది. ఒక్కొక్కరికి మనం 2 గంటలు చెప్తాం, పేపర్ వైట్ పేపర్ మొత్తం లెటర్ ప్యాడ్ చిరిగిపోయేదాకా ఇదే రాతుంటే కనెక్ట్ అవుతుంది, అవునా కదా? సో డే 1 నుంచి చూస్తున్నా నేను ఈ వెస్టీజ్లో ముఖ్యంగా క్యారెక్టర్ సార్. మేడం ఇప్పటికి కూడా మా దగ్గరికి రావాలంటే ఏదో భయపడుతుంది, నేను గురువు గారి దగ్గరికి పోతే కాళ్ళు వణుకుతాయి, అదొక గౌరవం అనమాట, గురుత్వం. అప్పటి నుంచి చూసి అదే భయంతో ఉండేది, ఇప్పుడు కూడా దగ్గరికి రావాలంటే భయపడుతుంది. భయం కాదు అది, ఒక రెస్పెక్ట్ గురువుల పట్ల, అవునా కాదా? ఆ రెస్పెక్టే 4.5 లక్షలే. నేను అనుకున్న మీటింగ్లో ఒక డాక్టర్గా అందరూ బతుకుతారని చెప్తారు పేషెంట్కి, చచ్చిపోయేవాడికి కూడా. అట్లా ఏడ కూడా వెస్టీజియన్గా మీ అందరికీ నీకు లక్ష వస్తుంది, లక్ష వస్తుంది, ఎవరు వచ్చి లక్ష వస్తుంది నేను ఈ లక్ష వస్తుందని చెప్పినా కానీ నా నైట్ పడుకుంటే నిద్ర వచ్చేది కదా. ఆయమ్మకి లక్ష ఎక్కడి నుంచి వస్తుంది? నేనైతే చెప్పా. అప్పటికి మన టీం ఇంత డెవలప్ లేదు, నాకు వేరే టీంలో ఎవరు పెద్దగా తెలియదు, నేను వేరే మీటింగ్ కూడా ఎక్కడికి వెళ్ళా. సో ఏ ఒక లక్ష ఎక్కడి నుంచి వస్తుంది? ఈ సైడ్ పాయింట్లు ఎన్ని ఉన్నాయి కదా, రిస్క్ అంత గోళ, ఈ గోళలో వీళ్ళు ఏడ వస్తారు అనుకున్నా, చిన్నగా అట్లనే కింద పైన పడి డైరెక్టర్ వచ్చింది, ఒక 5,000 6,000 వచ్చింది. మళ్ళీ అప్పుడు కూడా అనుకోను, డైరెక్టర్ అంటే కింద వాళ్ళు ఎవరో చేస్తే 5,500 పాయింట్ అయిపోద్ది, ఒక 5,000 6,000 10,000 వస్తుంది. సిల్వర్ ఎట్లా అవుతుంది? సైడ్ పాయింట్లు ఎవరు చేయాలా? ఎవరు వాడు చేసుకోవడానికి సరిపోతుంది కూడా. ఇవన్నీ నాకు అనిపించేది. అది జ్యోతి వీళ్ళిద్దరే వచ్చేవాళ్ళు అనమాట. లేడీస్ స్టార్టింగ్లో ఎవరు లేరు. అప్పుడు మా ధనలక్ష్మి మేడం వచ్చింది, వాళ్ళకి తోడు ముగ్గురే ఉండేవాళ్ళు లేడీస్. నాకైతే వీళ్ళకు ధైర్యం చెప్పేవాడిని, కానీ నేను భయపడేవాడిని లోపల. మీకు వస్తుందని చెప్పేటవాడిని. ఆ అమ్మాయి స్టూడెంట్ నమ్ముకొని వస్తుంది, వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మ వాళ్ళు, వాళ్ళ అక్క వాళ్ళు, బావ వాళ్ళు అందరూ టార్గెట్ వద్దు నువ్వు అని, చదువుకున్న అమ్మాయి నువ్వు జాబ్ చేయమని. వీళ్ళిద్దరికి నేను చెప్తున్నా వస్తుందా వస్తుందా ఏదో తెలియనటువంటి భయం ఉండేది. కానీ మా అంచనాలు కూడా తలకిందులు చేసిన మీకు పాదాభివందనాలు తల్లి. Baby madam, thank you madam, thank you. ఇదంతా మన గురువు గారు మనకి పైన ఉండటం వల్లనే సపోర్టు గురువు గారు.
అదే ఈ రోజు నాకు మా ఇంట్లో వాళ్ళు బ్యాగ్ చదివి 10వ రోజు కూడా పోమ్మని పంపించారు. బ్యాగ్ చదివి గెలిచినా కాబట్టి.
10 lakhs త్వరగా తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం బీబీ మేడం. మేడం క్యాడర్ కూడా DCD అయింది, ఇప్పుడు ఒక క్యాడర్ ఇస్తే DUCD last cadre రాబోతుంది. సిల్వర్ క్వాలిఫై అవుతుందని నేనైతే అనుకోలే, రియల్ చెప్పాలంటే. 1800 సైడ్ పాయింట్లు పెద్ద పెద్ద ముఖాలకే కావట్లేదు, మీసాలు ఉన్న వాళ్ళకే సైడ్ పాయింట్లు దాకా అల్లాడుతారు, వీళ్ళు ఎక్కడికి వెళ్ళి అవుతుంది అనుకున్నా. ఆ జ్యోతి స్టూడెంట్ ఆమెకేం అసలు ఎవరు తెలియదు, వాళ్ళ చుట్టాలు ఎక్కడ ఉండేది తెలియదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎంకరేజ్ చేయట్లే. బస్సు కిరాయికి 900 పాస్ కూడా అంటే లేవు. నేను ఎన్నోసార్లు ఇచ్చా జ్యోతికి పాస్ కోసం, బస్ పాస్కి. బస్ పాస్ ఇస్తే తిరుగుతూ ఉండేవాళ్ళు, వాళ్ళ బాక్స్ కూడా అవసరం లేదు, తిరిగేవాళ్ళు. ఎవరికి జాయిన్ చేయాలి, ఎక్కడ చేయాలి? అలాంటి వాళ్ళు ఈరోజు క్రౌన్ డైరెక్టర్ 2 lakhs తీసుకుంటుంది జ్యోతి మేడం. నమ్మకం, వాల్యూ.
Thank you. ఈ వెస్టీజ్ ఏ టైంలో పెట్టిండ్రో కానీ ఇది దీనికి చాలా పవర్ ఉంది సార్. ఎథికల్ గా ఉన్న వాళ్ళకే చెక్కులు వస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి. కొంతమంది పైకి మాత్రం బ్రహ్మాండంగా ఉంది, వెస్టీజ్ సార్ ప్రాణం అంటారు, లోపల లేదు. నీ చెక్కు రాలేదంటే లోపల లేనట్లకే, అంతే ఏం లేదు దానికి. కొంతమంది అప్లైనర్స్ కనపడితే ఎక్కడ లేని ప్రేమ చూపిస్తారు, పక్కన తిరిగిండి అప్లైనరు. దయచేసి లైఫ్ ఇచ్చిన అప్లైనర్ మనకి. ఆయన శక్తి బలహీనుడా బలవంతుడా మనకు సంబంధం లేదు. తల్లి తల్లి, అవునా కాదా? ఆ కృతజ్ఞత నీకు మనసులో ఉండాలి, పైకి వద్దు ఎవరు యాక్ట్ చేయమాకండి దయచేసి. అప్లైనర్ల గురించి వీలున్నంత తక్కువగా వాళ్ళు పాజిటివ్గానే మాట్లాడాలి మనం. చెక్కు రాలేదు అప్లైనర్కు, నీకే ఎక్కువ వచ్చింది, బిల్డప్ కొట్టుకోమాక, ఏ నాకు అప్లైనర్ కన్నా ఎక్కువ వచ్చింది అది వద్దు. అప్లైనర్ మార్గం చూపించింది, ఎవరు బలం వాళ్ళది, అవునా కాదా? So upliner is God. మన నిద్రలో కూడా అప్లైనర్ అంటే మనకు దేవుడు అంతే. ఆ మైండ్ సెట్తో ఉండాలి మనందరం కూడా. వైట్ పేపర్ లాగా ఉందాం, 100% విజయం వస్తుంది మనకి. ఎవరికి రాదు అనేది లేదు ఇక్కడ. నిన్న గురువుగారు చెప్పిన మాటలన్నీ ఇక్కడ తీసుకుంటే ఇంక ఇంతకన్నా మంచిది అసలు ఎక్కడ లేదు మనకి. అదృష్టవంతులు మనం గురువుగారికి ఇంత దగ్గరగా ఒక 3 రోజులు కూర్చుంటున్నాం దగ్గరగా. ఆ గాలి తగులుతుందా లేదా? ఆల్ ఆఫ్ the మొత్తం కిటికీలు కూడా బంధించున్నాం. ఈ గాలి అందరికి వెళ్ళిపోతుంది, మీకు తగులుతుంది, లోపలికి వెళ్తుంది. 2 డేస్లో బలవంతులు అవుతాం డెఫినెట్గా. Thank you. నిన్న గురువు గారు ఇచ్చిన సబ్జెక్టులో లాంగ్ టర్మ్ షార్ట్.